ఘన చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు తప్ప ప్రత్యర్థులు గెలవలేదు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులే ఘన విజయాన్ని సాధిస్తూ వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో హిందూపురం నియోజకవర్గానికి బాలకృష్ణ గారు శాసనసభ్యులుగా ఎన్నికైన తరువాత ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గ రూపురేఖలైతే మారిపోతూ ఉన్నాయి. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నందమూరి బాలకృష్ణ గారు ఈ నియోజకవర్గంలో శ్రీకారం చుడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం మనం సూరప్ప కట్ట మీద ఉన్నాం. సూరప్ప కట్ట మీద ఆయన వాకింగ్ ట్రాక్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ వాకింగ్ ట్రాక్ని ఎంతోమంది ఇప్పుడు ఉపయోగించుకుంటూ ఇక్కడ వాకింగ్ చేసే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అసలు ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి నందమూరి బాలకృష్ణ గారు శ్రీకారం చుట్టారు, ఈ వాకింగ్ ట్రాక్ యొక్క ప్రత్యేకత ఏంటనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్థానికులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి,
ఓకే సార్, మీ పేరేంటి?
సతీష్ కుమార్ అండి నా పేరు సతీష్ కుమార్.
ఓకే సతీష్ గారు, ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి బాలకృష్ణ గారు శ్రీకారం చుట్టారంటే ఏం చెప్తారు?
సార్ సార్ గారు ఎట్లంటే హిందూపూర్ అభివృద్ధి అంటే ఏ సమస్య ఉన్నా కూడా ఆయన మనకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఇక్కడ వాకింగ్ ట్రాక్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు సార్. ఈ వాకింగ్ ట్రాక్ ప్రత్యేకత ఏమంటే గతంలో ఇక్కడ ఎంజిఎం గ్రౌండ్ అని ఒకటి ఉండేది. ఎంజిఎం గ్రౌండ్ ఓల్డ్ అనమాట, ఓల్డ్ అయిపోయింది. అక్కడ కూడా ఏమంటే ఎక్కువ మంది పబ్లిక్ కావడం వల్ల అక్కడ కంజెస్టెడ్గా ఉంటే సపరేట్ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు ఇక్కడ ఈ సూరప్ప కట్ట పైన ఈ సూరప్ప కట్ట పైన మనకి ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఎంతో మంది యువకులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ముసలి వాళ్ళు ఈవినింగ్ టైమ్స్ అయితే సేద తీర్చుకోవడానికి ఇక్కడ మంచి వాతావరణం, మంచి గాలి, దీనికి సంబంధించి చాలా బాగుందనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు మనకి ఏదో ప్రత్యేకంగా ఉండాలా, మాకు కూడా మా నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ప్రతిదీ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఆరోగ్యపరంగా ఆలోచన చేసి ఈ వాకింగ్ ట్రాక్ కూడా మంచి ఆలోచనే కదని చెప్పి దీనికి దాదాపు రెండు కోట్ల వ్యయంతో ఈ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి మొత్తం డెవలపింగ్ చేస్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తాం సార్.
ఓకే, అంటే ఈ వాకింగ్ ట్రాక్కి రెండు కోట్ల రూపాయల వెచ్చించారు. ఇక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అయితే ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా హిందూపురం మున్సిపాలిటీ పరిధిలో చూసుకున్నట్లయితే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి బాలకృష్ణ గారు శ్రీకారం చుట్టారు. ఏంటి అసలు ఇక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది, నందమూరి బాలకృష్ణ గారు అందరికీ అందుబాటులో ఉన్నారా లేదా అంటే ఏం చెప్తారు?
Sir hundred percent Nandamuri Balayya Babu గారు అయితే హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటారు సార్. ఎందుకంటే ఈ హిందూపూర్ నియోజకవర్గంలో గతంలో మనం తీసుకున్నామంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సార్ గారు చేసిన అభివృద్ధే ఉంది ఇక్కడ. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక వైసీపీ గవర్నమెంట్ అనేది ఏర్పాటు చేసి జరిగింది.
ఆ గవర్నమెంట్లో ఎటువంటి పనులు కూడా జరగలేదు. ఎందుకంటే ఒక రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, కలవట్టు కానీ వేసిన పాపాన ఆ ప్రభుత్వం పోలేదు. కానీ నందమూరి బాలయ్య బాబు గారు మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ సాధించిన తర్వాత ఒక సంవత్సరంలో దాదాపు తొంభై రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు రోడ్లకు, కాలువలకు, అదేవిధంగా వీధి లైట్లకు ఆయన కేటాయించడం జరిగింది. అదేవిధంగా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పశువుల ఆసుపత్రి అయితేనేమి, గవర్నమెంట్ హాస్పిటల్ అయితేనేమి, అదేవిధంగా అంబేద్కర్ భవనం అయితేనేమి, మెయిన్ రహదారులన్నీ హైవేలు కూడా కొంచెం మాడిఫై చేసేసి కొట్నూరు క్రాస్ వద్ద ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉండే టర్నింగ్లో. అది గమనించి ఆయన కొట్నూరు ట్రాక్ని స్ట్రైట్ రోడ్గా ఏర్పాటు చేసిన ఘనత మన నందమూరి బాలయ్య బాబు గారిది. హిందూపూర్ నియోజకవర్గంలో నంబర్ వన్, మన ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ ఎమ్మెల్యేగా బాలయ్య బాబు గారు ఉంటారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం సార్.
ఓకే, ఓవరాల్గా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకైతే నందమూరి బాలకృష్ణ గారు శ్రీకారం చుడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఇందాక మీరు చెప్పినట్లుగా నగరవాసులకి దాహార్తిని తీర్చేందుకు నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ఆయన వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది ఒకటి ఏర్పాటు చేయించారు. అలాగే ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించి మాతా శిశు సంరక్షణ కోసం వైద్యశాలను ఏర్పాటు చేశారు. నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి పశు సంరక్షణ కోసం ఆయన పశు వైద్యశాలను ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా గ్రామాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. దాంతోపాటుగా డ్రైనేజీ వ్యవస్థ అక్కడ బాగుంది. త్రాగునీరు సమస్య అక్కడ పరిష్కారం అయింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు నియోజకవర్గ వారీగా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు కదా. మరి ఆయన అసలు నగర ప్రజలు అంటే ఈ పట్టణ ప్రజల సమస్యలను పరిష్కరించరని, ఆయన అసలు ఇక్కడ అందుబాటులో ఉండరని, ఏదో కార్యక్రమం ఉన్నప్పుడు చుట్టం చూపుగా వస్తారు, మొహం చూపిస్తారు, వెళ్ళిపోతారు అంటూ కూడా వైకాపా నేతలు ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఆరోపణలో వాస్తవం ఉందంటారు అసలు?
వాస్తవం అండి అసలు. ఎందుకంటే వాళ్ళకి ప్రతిపక్షంలో ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడతారే తప్ప వాస్తవం లేదు. ఎప్పుడైనా కూడా నందమూరి బాలయ్య బాబు గారు ఏ సమస్య కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా తప్పకుండా ఆయన స్వయాన్ని ఇక్కడికి వచ్చి ఎన్నో కార్యక్రమాలు నడిపించిన సందర్భాలు మనం గమనిస్తున్నాము. అదేవిధంగా వైసీపీ నాయకుల పరిస్థితి ఏంటంటే పిల్లికి జ్వరం వచ్చే మాటలు మాట్లాడతారా, పిల్లికి జ్వరం వస్తుంది ఆ మాటలు మాట్లాడతారు. అసలు నేను వాస్తవం చెప్పాలంటే వైకాపా ప్రభుత్వం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు హిందూపూర్లో దోపిడీ చేసి నాశనం చేసి పెట్టినారు. రెండు వేల మూడులో ఒక డిఈ వచ్చారు హిందూపూర్ మున్సిపాలిటీకి. ఆ డిఈ చేసినటువంటి అవినీతి వల్ల మొత్తం ఓవరాల్గా హిందూపూర్ అంతా మున్సిపాలిటీ అంతా కొలాప్స్ అయింది. తర్వాత ఏమైంది, రాను రాను ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ సాధించిన సందర్భంగా మున్సిపాలిటీలో ఒక్క సంవత్సర కాలంలోనే ఎంతో అభివృద్ధి, ఎన్నో అభివృద్ధి పథకాలు, అదేవిధంగా వాటర్ సమస్య నూట తొంభై నాలుగు కోట్లతో అప్పుడు రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నూట ముప్పై కోట్ల రూపాయలు కేవలం నీటి కోసమే ఆయన కేటాయించినటువంటి సందర్భము. కాబట్టి ఆయన అపర భగీరథుడిగా మనం కొలుచుకోవచ్చు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటాను sir.
Thank you.
Thank you.
గర్భిణీ ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? అంతకుముందు ఎలా ఉండేది?
అంతకుముందు బాధల్లో ఉంటుంది, వచ్చి పోయేకి అనుకూలం లేదు, పేషెంట్ పోయేకి లేదు, గర్భవతులు పోయేకి లేదు, అన్ని ఇబ్బందుల్లో ఉంటారు అప్పుడు. ఇప్పుడు బాగుంది.
ఓకే.
బాలకృష్ణ వచ్చిన అనుకూలాలు అన్నీ బాగా చేయండారు.
ఏం మీకు అందుబాటులో ఉంటారా ఆయన?
అందుబాటులో ఉంటారు, అందుబాటులో ఉంటారు.
మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు ఆయన దృష్టికి తీసుకెళ్తుంటారా?
తీసుకుంటాం,
ఓకే, పరిష్కారం చేస్తున్నారా ఆయన?
చేస్తాం. బాగా అనుకూలమైంది.
ఓకే.
నీళ్ళ సౌకర్యాలు, రోడ్డు సౌకర్యాలు అన్ని లైన్లు బాగానే ఉన్నాయి.
ఆయన కలిసారా ఎప్పుడైనా? ఆయన కలిసారా బాలకృష్ణ గారిని?
ఇతను వచ్చిండు కదా, వచ్చిండు కదా ఆ రోజే మేము చెప్తాం కదా, రోడ్డు కావాలంటే చేసేసినాడు,
ఓకే, మీరు చెప్పింది చెప్పినట్టు చేసేసారు.
చేసినారు.
ఓకే, హ్యాపీయా మరి? సంతోషంగా ఉన్నారా?
సంతోషమే సార్.
పెద్దాయన ఏం పేరు మీ పేరు?
మా పేరు బి నాగరాజ్ సార్.
ఓకే, మీ ఎమ్మెల్యే ఎవరు?
నేను నందమూరి బాలకృష్ణ గారు
ఓకే, బాలకృష్ణ గారు మీకు అందుబాటులో ఉంటున్నారా?
ఉంటున్నారు సార్ ఎప్పుడైనా కానీ. మేము ఏం మా పని ఏం కావాల్సినా మాకు బాలకృష్ణనే బాగా చేసింది. బాలకృష్ణ ఏం సారు సార్ మేము ఇరు నాకు ఇరవై ఏళ్ళు ఉండేప్పుడు ప్రతి ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా మేము ఇది ప్రెసిడెంట్ ఎలక్షన్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తే ప్రతి ఒక్కరికి నమస్కారం చేసేది, మాకు రోడ్డు వేయండి, మాకు రోడ్డు వేయండి అని. మాకు ఎప్పుడు రోడ్డు ఎవరు వేసినా వేస్తామని లేరు సార్. ఎలక్షన్ చెప్తారు, అయిపోయి మీకు రోడ్డు అయిపోయి శాంక్షన్ అయిపోయింది వచ్చేస్తుంటారు, ఇంకా అయిపోయి అంతే, మాకు పట్టించుకునే వాళ్ళు లేరు.
ఓకే.
తిరిగా మాకు ఎన్నో అవస్థ పడింది సార్. మాకు అసలు భీమే ఇక్కడ వస్తుండే సార్. మాకు అప్పుడు నందమూరి తారక రామారావు రామారావు వచ్చినట్టు మాకు భీమ్ కూడా వచ్చినది.
ఓకే.
అందుకైతే అన్నం కూడా కెరివి ఈ పొలాలన్నిటికీ అన్నం కూడా లేదు అప్పుడు.
ఓకే
ఎప్పుడైతే రామారావు ఇక్కడ వచ్చినా అప్పటి నుంచి పల్లె పల్లెకి భీమ్ వచ్చింది సార్.
ఓకే
అప్పటి నుంచి సంతోషంగా ప్రజలు అన్నం తింటున్నారు. అప్పుడైతే అన్నమే లేదు సార్ ఇక్కడ ఈ ప్రజలకందరికీ.
ఓకే.
ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు వచ్చిన నుంచి మాకు ప్రతి ఒక్క పని కూడా అనుకోరికి పని అయిపోతాను సార్.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అవును సార్. ఇంతకు అదే చెప్తే అప్పటికి ఇప్పుడు వెయ్యి రేట్లు మాకు బాగా బాగుందని చెప్తాను మేము అంతా. అన్ని పనులు కూడా ఏదైనా కానీ ఒక మండలం ఆఫీసులో కానీ ఒక ఇంకా ఇంకా ఆఫీసులో కానీ ఎక్కడైనా ఆఫీస్కి పోతే మాకు కూడా మా పనులు బాగా జరుగుతాయి ఇప్పుడు.
ఓకే.